దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని మనం ధ్యానం చేద్దాం. నేను నిన్ను మరువను. హల్లెలూయా. యోసేపు చెరసాలలో ఉన్న దినాలలో ఐగుప్తు రాజు యొక్క పానదాయకుడును భక్ష్యకారుడును రాజు ఎడల తప్పు చేసిన కారణాన వారిద్దరు ఉద్యోగాల మీద రాజు కోపపడి వారిని చెరసాలలో వేయించారు. ఆ సేనాధిపతి వారిని యోసేపు వశము చేయగా అతడు వారికి ఉపచారము చేస్తూ ఉన్నాడు. వారు కొన్ని దినములైన తరువాత పానదాయకుడును భక్ష్యకారుడును ఒక్కటే రాత్రి అందు కలలను కనగా యోసేపు వారి కలల భావమును వివరిస్తారు. యోసేపు చెప్పినట్లుగా పానదాయకుల అధిపతికి ఉద్యోగము మరలా అతనికిచ్చెను గనుక అతడు ఫరో చేతికి గిన్నెనివ్వగలిగినటువంటి కల భావానికి తగినట్లుగా అతని ఉద్యోగాన్ని అతడు పొందుకున్నాడు. అయితే పానదాయకుల అధిపతి యోసేపును జ్ఞాపకము చేసుకొనక అతనిని మరచిపోయాడు. యోసేపు పానదాయకునితో, నీకు క్షేమము కలిగినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొని నాయందు కరుణించి ఫరోతో నన్ను గూర్చి మాటలాడి ఇంటిలో నుండి నన్ను బయటికి రప్పించుము అని యోసేపు పానదాయకుల అధిపతిని తనను గూర్చి వేడుకుంటాడు. ఆ చెరలో నుండి విడిపింపబడినప్పుడు అధిపతి యోసేపుతో చెప్పిన మాటను మరచి తన ఉద్యోగంలో కొనసాగిపోతున్నాడు. ఆశ పెట్టుకున్న వ్యక్తి యోసేపును మరచిన దేవుడు యోసేపును జ్ఞాపకం చేసుకొని ఫరో కలభావమును బట్టి యోసేపును దేవుడు చెరలో నుండి బయటకు రప్పించారు. ఫరో కనిన కలకు భావము ఎవరు చెప్పగలరు అని ఆ సంస్థానం అంత కలవరంతో ఉండగా పానదాయకుల అధిపతి యోసేపును గూర్చి చెప్పినప్పుడు యోసేపు చెరలో నుండి బయటకు రప్పించబడి రాజు కలను వివరించినప్పుడు ఫరో దృష్టికిని అతని సమస్త సేవకుల దృష్టికిని యోసేపు ఆలోచనలు యుక్తమై ఉండెను కనుక అతని వలె దేవుని ఆత్మగల మనుష్యుణ్ణి కనుగొందుమా అని ఐగుప్తు దేశమంతటి మీద యోసేపును నియమించారు. ఫరో చేతినున్న తన ఉంగరమును తీసి యోసేపు చేతికి పెట్టి సన్నపు నారబట్టలు అతనికి తొడిగించి అతని మెడకు బంగారు గొలుసులు వేయించి తన రెండవ రథం మీద అతన్ని ఎక్కించి అప్పుడు జనులు కేకలు వేస్తూ యోసేపునకు వందనములు చేసిరి అని వాక్యం సెలవిస్తుంది.
యోసేపును మనుషులు మరచిపోయినా దేవుడు యోసేపును జ్ఞాపకం చేసుకున్నారు. మనుషుల జ్ఞాపకం ద్వారా మనకు కలిగే మేలు కొంచెమే అయితే దేవుని కనికరము ద్వారా యోసేపు జీవితంలో ఘనత కలిగింది. మనుషులు మనం చేసే మేలును మరచిపోయినా దేవుడు మనల్ని మరచిపోనటువంటి దేవుడు. మనమున్న పరిస్థితుల్లో మనుషులు మర్చిపోయి ఉండొచ్చు. మనం పడుతున్నటువంటి శ్రమల మధ్య మనుషులు మనల్ని విడిపించగలిగే శక్తి వారికి లేకుండా ఉండొచ్చు. కానీ దేవుడు మనమున్న పరిస్థితుల్లో, ఇబ్బందులలో, శ్రమలో, చెరలో, చెరసాలలో మనల్ని విడిపించడానికి శక్తివంతుడు. యోసేపు జీవితంలో అద్భుతాన్ని చేసిన దేవుడు మనమున్న పరిస్థితి దేవుడు మర్చిపోయారేమో అనుకునేవారు ఉంటారు. మనము వెళుతున్నటువంటి ఇబ్బందులలో దేవుడు మమ్మల్ని చూడడం లేదేమో అనుకుంటారు. ఈ దినాన్న యోసేపు జీవితం ద్వారా, వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట, నేను నిన్ను మరువను అని. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా దేవుడు మనల్ని మరువడు, మనల్ని విడిచిపెట్టడు. విశ్వాసముతో దేవుని వైపు చూసేవారికి దేవుడు వరుస విజయాలతో ఘనతను కలగజేసే దేవుడు. ఆ దేవుని సన్నిధి మనందరికీ తోడే ఉండి మనల్ని నడిపించునుగాక. పరిశుద్ధుడైన దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు. ఈ దినాన మీరు మాకు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు. ఎందరైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకునండి. మమ్మల్ని మా దేవుడు మరిచిపోయాడు అనేటువంటి పరిస్థితిలో, నిరుత్సాహంలో, కృంగుదలలో ఎందరైతే ఉన్నారో వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోనండి. వారిని విడిపించండి, వారిని బలపరచండి, శక్తితో వారిని నింపండి, కృపతో వారిని భద్రపరచండి. ప్రతి పరిస్థితిలో నుండి మీరు బయటకు తీసుకొని వచ్చి నిందకు బదులుగా ఘనతని మీరు దయచేసి వారిని హెచ్చించమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.